Hi, welcome back to our channel Oohala Ooyala. ఈరోజు నేను చూపించబోయేదైతే ఒక కాఫీ మాస్క్ అనమాట, ఫేస్ ఫేస్ కోసం. ఇది ఇన్స్టెంట్గా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇన్స్టెంట్గా కూడా గ్లో వస్తుంది. అలాగే ఒక రోజు ముందు వేసుకుంటే మనకి రేపు ఏదైనా ఫంక్షన్ కానీ ఈవెంట్ కానీ ఏదైనా ఉందంటే కనుక ఈరోజు చేసుకుంటే రేపటికి ఇంకా ఎక్కువ గ్లో వస్తుంది అనమాట. అలాగే వీక్లీ ట్వైస్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అది ఎలా చేయాలో కూడా నేను ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ని పోగొడుతుంది, డర్ట్ పార్టికల్స్ని పోగొడుతుంది, చాలా గ్లో అయితే వస్తుంది. ఒకసారి అది ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఏదైనా ఫేషియల్ వేసుకునే ముందు మనం స్టీమ్ ఫేస్కి స్టీమ్ పెట్టుకుంటే ఆ ఫేషియల్ అనేది ఇంకా బాగా పనిచేస్తుంది. ఒకవేళ స్టీమ్ పెట్టుకోకపోయినా కూడా పర్వాలేదు. నేనైతే నా దగ్గర ఈ స్టీమర్ ఉంది, దీంతో పెడ దీంతో స్టీమ్ పెడతాను ఇప్పుడు నా ఫేస్కి. ఒకవేళ ఇది కానీ లేకపోతే మామూలుగా మనం ఎప్పుడు ఒక గిన్నెతో నీళ్ళు కాసుకుని ఒక దుప్పటి ముసుగేసుకుని పడతాం కదా, అదైతే ఇంకా బాగా పనిచేస్తుంది. అదైతే ఎక్కువ స్టీమ్ ఒకేసారి వస్తుంది కాబట్టి ఇదైతే కొద్ది కొద్దిగా వస్తుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ స్టీమ్ పట్టుకుని తర్వాత అది ఎలా ఫేషియల్ ఎలా చేయాలన్నది నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టీమింగ్ అయితే అయిపోయింది. మనం అప్పుడు కాఫీ పొడితో ఫేషియల్కి కావాల్సిన ప్యాక్ ప్రిపేర్ చేసుకుందాము. మీ దగ్గర ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటే అది వాడచ్చు, లేదంటే ఏదే ఏ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. నా దగ్గర ఇది ఉంది. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది తేనె, తేనె కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇవి పాలు, జస్ట్ ఒక్క స్పూన్ అయితే సరిపోతాయి. ఇప్పుడైతే మనకు కావాల్సిన ప్యాక్ రెడీ అయిపోయింది. దాన్ని ఇప్పుడు మొహానికి అలాగే మెడకి వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కదా ఎప్పుడైనా సరే ఏ ప్యా ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే కానీ అది నెక్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఫేసు నెక్ ఒక ఫేస్కి వేసుకుని నెక్ వేసుకుంటే ఆ కలర్ చేంజ్ అనేది మనకు డిఫరెంట్గా తెలుస్తుంది అనమాట. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే ఫేసు నెక్ రెండు వేసుకోవాలి ప్యాకు. అలాగే కళ్ళు చుట్టూ ఉండే ఏరియాకి మాత్రం కొంచెం ప్లేస్ వదిలేసి వేసుకోవాలి. ఎందుకంటే కళ్ళు చుట్టూ ఉన్న స్కిన్ అంతా చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట.
అలాగే ఫేస్ స్క్రబ్బింగ్ చేసుకున్న, క్లెన్సింగ్ చేసుకున్న, అలాగే మనం ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే అది అయిపోయిన తర్వాత మాయిశ్చరైజర్ అయితే కంపల్సరీ రాసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ఫేస్ ప్యాక్ల వల్ల స్కిన్ అనేది బాగా డ్రై అవుతుంది. అందుకని చెప్పి ఎప్పుడు కూడా మాయిశ్చరైజర్ రాసుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఫేస్కి నెక్కి ప్యాక్ వేసేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలన్నమాట. ఈ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత దీన్ని మొత్తం క రుద్దుకుంటూ కడుక్కోవాలి. ఇప్పుడైతే ట్వంటీ మినిట్స్ అయింది. ఇప్పుడు ఎలా రబ్ చేయాలో కూడా చూద్దాం ఒకసారి. జస్ట్ చేతులు కొంచెం వెట్ చేసుకోండి, స్మూత్గా నెమ్మదిగా. ఎక్కువ రబ్ చేస్తే ఇది కాఫీ స్క్రబ్ స్క్రబ్బింగ్ లాగా పనిచేస్తుంది అనమాట. ఫేస్ని బాగా స్క్రబ్ చేస్తుంది. సో మరీ గట్టిగా అంటే స్కిన్ రఫ్ అయిపోతుంది అనమాట. అది సెన్సిటివ్ స్కిన్ స్కిన్ ఉన్న సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే చాలా స్క్రబ్ ఎక్కువ చేయకూడదు. కళ్ళు కింద కొంచెం గ్యాప్ వదలాలి, అలాగే పైన కూడా. కళ్ళు కళ్ళు దగ్గర చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, అందుకే ఏ ప్యాక్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇది వైపు, ఈ వైపుతో క్లీన్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు నా ఫేస్ అయితే ఇప్పుడు కొంచెం గ్లో వచ్చింది. నెక్స్ట్ డేకి ఇంకా బాగా గ్లో వచ్చిందనమాట. నేను ఆల్రెడీ ఇది చాలాసార్లు ట్రై చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.